జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, తర్వాత ఈ రాశి కలిగినటువంటి యువతి యువకుల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం చాలా ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకుందాం. అలాగే అక్టోబర్ మాసమైనటువంటి ఈ పదో నెలలో ఒకటో తారీఖు బుధవారము నవమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము దశమితో పూర్తి అయ్యేటటువంటి ఈ పదవ నెల వ్యవధి కాలంలో ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కొంత వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి బంధాలకి కొంతమంది రిలేషన్లో ఉన్నటువంటి వారు, అలాగే వివాహం చేసుకోవాలనుకున్నటువంటి ప్రేమికులకి ముఖ్యంగా ఈ మాసకాలంలో జరిగేటటువంటి కొన్ని బాధాకరమైన అంశాలు కానీ, తగు జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ, ఏ ఏ గత కొంతకాలంగా ఏ బాధాకరమైనటువంటి అంశం వల్ల బాధపడుతున్నారో దాని యొక్క పరిస్థితి ప్రభావం ఈ సమయకాలం ఏ విధమైనటువంటి దారిని చూపిస్తుందా అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని జాగ్రత్తలు, సలహాలు, సూచనలు తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా కుటుంబంలో కొన్ని విలువైన వాటిని కోల్పోయేటటువంటి ప్రమాదం, అంటే మీ ప్రేమల వలన కొన్ని కేసులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, కొన్ని గొడవలు కానీ, లేదంటే స్నేహితులతో సన్నిహితులతో కూడా కొన్ని విరోధాలు, విభేదాలు, ఇబ్బందులు పడేటటువంటి ప్రమాదము ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఇటువంటి ప్రేమకు సంబంధించినటువంటి సమస్య వలన ఎదురయ్యే ప్రమాదం ఉంది. అది వివాహేతర సంబంధాలు కలిగిన రిలేషన్లు కలిగినటువంటి వాళ్ళ మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించకుండా కాస్త మీ విషయాన్ని, అంటే మీరు ఏదైతే ఎవరికి తెలియకుండా పర్సనల్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారో అది పబ్లిక్ అయ్యేటటువంటి ప్రయత్నాలు మధ్య వ్యక్తుల వలన, కొంతమంది స్నేహితుల వలన, లేదంటే మీ ఇరువురు మధ్య కొన్ని విభేదకరమైనటువంటి అంశాల వలన మీ రహస్యంగా ఉన్నటువంటి అంశం అది పబ్లిక్ అవటం వల్ల దాని వలన మీరు లేనిపోయినటువంటి సమస్యలు, ఇబ్బందులు ఫేస్ చేసేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఆ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండటం ప్రథమంగా మీరు చేయవలసిన పని.
అంటే మనకి అన్ని రోజులు అన్ని కాలాలు అనుకూలంగా ఉండవు. ఎటువంటి పాపమైనా ఎటువంటి పుణ్యమైనా పుణ్యాన్ని కొనియాడే రోజు, పాపాన్ని ప్రక్షాళన చేసే రోజు మనిషి జీవితంలో ఒకటి ఎదురవుతుంది. అలాగే ఈ సమయకాలంలో మీకు ఏదైతే మీరు చేసినటువంటి కొన్ని తెలిసి తెలియక చేసేటటువంటి కొన్ని తప్పులు ఉన్నాయో అవి మీకు వేరే రకమైనటువంటి ప్రక్రియలు మీకు ఎదురవబోతూ ఉన్నాయి. ఆ విధానంలో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. కొంతమంది ప్రేమికుల మధ్య కూడా తమ ప్రేమ విషయాల్లో కూడా లేనిపోయినటువంటి సమస్యలు కొని తెచ్చుకునే మార్గాలు జరగవచ్చు. అందులో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్కవారి పైవారి మాటలు విని వారి సలహాలను బట్టి వారి మాటలను బట్టి మీరు ప్రేమించిన వ్యక్తులతో, మీరు ఇష్టపడిన వ్యక్తులతో వారి ఆలోచనలు తగ్గట్టుగా మీరు మాట్లాడి వాగ్వాదించి సమస్యలు పెంచుకునే పనులు చేసుకోవద్దు. సహజంగానే మీరు ఎంత ఓపికగా ఉండాలని చూసినా ఈ సమయకాలంలో మీకు సమస్యలు సృష్టించబడేటటువంటి పరిస్థితులు కాలము ఈ రాశి కలిగిన ప్రభావం అధికంగా చేస్తుంది. దానికి తోడు ఇంకా వెలుగుతున్నటువంటి ఆర్జ్యంలో మీరు ఇంకాస్త ఆర్జ్యం పోసినట్టుగా, వెలుగుతున్న హోమంలో ఇంకాస్త ఆర్జ్యం పోసినట్టుగా మీరు చేసుకుంటే అది ఇంకాస్త పెరిగి పెద్దదవటం వల్ల కోపంలో బాగానే ఉంటుంది. కానీ తర్వాత ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు గడుస్తూ అది రోజులు వారాలు వెళ్తున్నప్పుడు అప్పుడు మేము ఎందుకు చేసామా అని బాధపడుతూ మీకు మీరే వేదన పడేటటువంటి సిచ్యువేషన్ తెచ్చుకోకుండా ఉండటానికి ఈ విధమైనటువంటి పరిస్థితులకి జాగ్రత్తగా ఉండటం, ఎక్కువగా పబ్లిక్లో కలుసుకునే పనులు చేసుకోవద్దు. ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడే పనులు కానీ, ఈ చాటింగ్లు, వీడియో కాళ్ళు ఇటువంటి పనులు కూడా కాస్త తగ్గించటము, అలాగే పక్కవారు పైవారి మాటలను విని ముందుకు వెళ్ళటం, కొన్ని నిర్ణయాల్లో కొన్ని చేసే పనుల్లో పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కూడా ఎదురుపోవటం, ఇటువంటి పనులు చేయకూడదు. ఇటువంటి కుటుంబ విషయాలని, మీ వ్యక్తిగత విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటివారిని నమ్మి వారికి పూర్తిగా వివరణ తెలియపరిచేటటువంటి మార్గం చేయకుండా ఉండటం చాలా ముఖ్యం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఎప్పుడు ఈ మాసకాలం అంతా కూడా ఓవరాల్గా ఈగోకు వెళ్ళటము, మేము చెప్పిందే వినాలి, మా మాటే జరగాలి, నేను చెప్పిందే వేదం అని స్త్రీ నుంచైనా పురుషుడి నుంచైనా ఇద్దరి నుంచైనా ఎవరి నుంచైనా ఇటువంటి పదం రావటం వీలైనంత వరకు దానికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. అంటే గతంలో కొన్ని పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వల్ల చాలా కాలంగా ప్రేమించుకొని కొన్ని పరిస్థితులు సరిగా లేక ఎవరైతే విడిపోయిన వారు ఉన్నారో తిరిగి వారిని కలుపుకోవడానికి కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి అవ్వక కాక ఆ సమస్యల వలన బాధపడుతూ మనసులో వాళ్ళని మర్చిపోలేక ఏదైతే వేదన పడుతూ ఉన్నారో వారు ఈ సమయకాలంలో దూరమైన వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు సక్సెస్ అవుతాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి విధంగా ఫోన్లు కానీ, మెసేజ్లు చేయటం కానీ, ఎవరి ద్వారానైనా వారి మీద ఆలోచన తెలియపరచుకోవడం కానీ ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవడంలో చాలా వరకు చక్కగా ఉంటుందని చెప్పవచ్చు.
అలాగే తమ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలనుకున్న వారికి ఈ సమయకాలం పెద్దగా అనుకూలంగా లేదు. దానివల్ల విషయాన్ని పోస్ట్ పోన్ చేయండి. ఎవరైనా తమ మనసులో ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి తమ లవ్ ఒపీనియన్ కానీ ఇష్టపడుతున్నామన్నటువంటి విషయాన్ని కానీ తెలియపరచడంలో కూడా ఈ సమయకాలం పెద్దగా అనుకూలంగా లేదు. కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి విషయాల్లో ఈ సమయం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఏదైతే భార్యాభర్తల అంశాల్లో సహజంగా ఇరువురు భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా కొన్ని ఇబ్బందులుండి కోర్టు కేసులు, గొడవలు, సమస్యలు, పంచాయతీలు, పెద్ద మనుషుల్లో తిరగటము, నలుగురిలో నవ్వులు పాలై నాలుగు గోడల మధ్య ఉన్న సంసారం నలుగురిలో పడి సమస్యలు పడి ఈ విధంగా వేదన పడుతున్న అంశాలు ఏమన్నా ఉండి వాటిని ఎలాగ తీర్చుకోవాలో తెలియక బాధపడుతున్న వారికేమో ఈ సమయకాలము ఒక సంకల్పం వాళ్ళకి ఎదురవుతుంది. అదేమిటంటే పెద్ద మనుషుల ద్వారాగో లేకపోతే మధ్య వ్యక్తుల ద్వారాగో గతంలో చేసినటువంటి పరిస్థితులకి అలిసిపోయి ఇకనైనా తెలుసుకొని కలుసుకొని బ్రతుకుదాం అనుకునేటటువంటి మార్గం వీరి మధ్యలో ఏర్పడటం చాలా మంచి విషయంగా చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే గతంలో ఏదైనా పరస్త్రీ వలన భర్త లేకపోతే పరాయి వ్యక్తి వలన భార్య కొంత విడిపోయే ప్రయత్నాలు చేస్తూ గొడవలు పడుతూ అసలుకి ఇంట్లో వాళ్ళ వల్ల, అత్తామామల వల్ల ఇలా ఏదో ఒక తరహాలో పూర్తిగా దూరం అయిపోయి బాధపడుతున్నటువంటి సంఘటన ఏదైతే జరుగుతూ ఉంటుందో ఆ సంఘటన కూడా ఈ సమయకాలంలో ఒక కొలిక్కి రావటము, ఆ సమస్యలో నుంచి కూడా పూర్తిగా బయటపడటము, ఇలా భార్యాభర్తల సంబంధించిన సంసారం కుదురుపరుచుకోవడానికి మీరు ఏదైతే కొన్ని గతంలో చేసిన ప్రయత్నాలు అనుకూలంగా కాలేదో అవి ఈ సమయకాలంలో చేయటం వల్ల తప్పకుండా అనుకూలంలోకి వస్తాయి. అలాగే ఈ రిలేషన్లకు సంబంధించి, ప్రేమలకు సంబంధించి గత కొంతకాలంగా కొంతమంది కుటుంబాన్ని కాదని సొంత ఆలోచన నిర్ణయాలకు పోయి తన వాళ్ళని కూడా మోసం చేస్తూ అనవసరమైనటువంటి రిలేషన్లోకి వెళ్ళి వారిని ఇష్టపడి అన్ని విధాలుగా వారిని నమ్మి మధ్యలో కొంతకాలం గడిచిన తర్వాత సంబంధం లేదని చెప్పి దూరమయ్యి ఆ దూరమైన వాళ్ళ గురించి బాధపడేటటువంటి రిలేషన్లు కొన్ని, మరికొందరిలోనేమో ప్రేమికుల్లోనేమో ఈ ఉద్యోగాల దగ్గర సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, ప్రభుత్వ రంగాల్లోనూ, లేదంటే వాళ్ళు బతుకుదెరువు దగ్గర, చదువుకునేటువంటి కాలేజీల దగ్గర కొంతమంది అక్కడ వాళ్ళని నమ్మి ఇష్టపడి తీరా వాళ్ళు నమ్మించేంతవరకు ఇష్టపడేంతవరకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు, మేము చెప్పింది చేస్తాము, మేము చెప్పినట్టుగా ఒప్పిస్తాను, అది ఇది అని చెప్పి అన్ని చేసి చెప్పి నమ్మబలికి తీరా వివాహ విషయాలకు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులమతాలు నచ్చలేదు, వేరే రకమైనటువంటి పరిస్థితులను అలాంటి ఎలిగేషన్స్ చూపిస్తూ తప్పుకునే ప్రయత్నాలు చేయటం, ఆ తప్పుకున్న వాళ్ళ నుంచి మీరు మానసికంగా బాధపడటము, తర్వాత కొంతమంది రిలేషన్లో కూడా ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా వాళ్ళు కలవకపోవటము, ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ చేయటము, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇలా ఈ విధమైనటువంటి బాధతో బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలం వారు వారి బాధ నుంచి బయటపడే దారి, ఆ సమస్య నుంచి బయటపడే మార్గం, పూర్తిగా ఏ సమస్య వలనైతే వారు ఇబ్బంది పడుతున్నారో అది వారి నుంచి దూరం అవుతూ పూర్తిగా ఆ సమస్యల్ని వారు అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుడు, దైవము వాళ్ళ యొక్క స్థితిగతి కూడా వారికి ఒక మంచి అనుకూలత, కాల ప్రభావం చూపిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే చాలామందిలో కూడా కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం చెప్పుడు మాటలు, చెడు ప్రభావాలే కాకుండా కొన్ని చెడు ప్రయోగాలు ఈ మధ్యకాలంలో కాస్త ఈ వశీకరణలని, మరుగుమందని, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పడం అని వాళ్ళ స్వార్థం కోసం స్నేహితుల్లో కానీ మిత్రుల్లో కానీ తన అనే వాళ్ళు కూడా వేరే రకమైనటువంటి ధోరణులకు వెళ్ళి పూర్తిగా దూరం చేసేటటువంటి ప్రభావాలు జరుగుతున్నాయి. ఆ తరహా సమస్యలు జరిగినప్పుడు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారటము, ఎంతో సన్నిహితంగా ఉన్నవారు కూడా సంబంధం లేకుండా దూరం అవటము, ఇలాంటి ప్రభావాలు జరగటం ఎక్కువ అవుతుంది. అదేవిధంగా ఇవి ఎంతో కాలంగా ఇలాంటి ప్రయోగాలు ప్రభావాలు జరిగినప్పుడు ఆ సమస్యని తీర్చుకుందామని ఎంత ప్రయత్నం చేసినా కొంతమందికి చేతిదాకా రాదు. అలా రాకుండా ఎంతో మానసికంగా వేదన పడుతుంటారు. కానీ అలా సమస్యని ఏమిటనేది తెలియకుండా, సమస్యని ఐడెంటిఫై చేయకుండా మీరు ఎంత బాధపడ్డా పరిష్కారం ఉండదు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది, దేని వల్ల వచ్చింది అని తెలుసుకోవాలి. అప్పుడు దాని పరిష్కారం దొరుకుతుంది. కానీ అలాంటిది ఏదైనా మీకు తెలియక బాధపడి జీవితం మీద తెచ్చుకోవడం కన్నా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి పూర్తిగా పరిష్కారం తెలుసుకొని ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేసేదానికి నూటికి నూరు శాతం మీ నుంచి దూరమైన వారు కూడా తిరిగి దగ్గర అవ్వడానికి కూడా తగిన ప్రయత్న ప్రభావాలు కూడా చేసి తిరిగి ఆ సమస్య తీరే మార్గం చేయొచ్చు. ఇంకా మీరు వ్యక్తిగతంగా మేము చెప్పబోయే ఎన్నో విషయాలు, ఎన్నో ముఖ్యమైన అంశాలని మీరు తెలుసుకుంటూ ఆ సమస్యలో పడకుండా దానికి సంబంధించినటువంటి కొంత జాగ్రత్తతో ముందుకు వెళ్తూ మీరు చాలా ప్రశాంతమైనటువంటి విధంగా కొన్ని తెలుసుకొని ముందుకు నడుచుకొని దాని తగ్గ స్థితిగతుల పట్ల జీవించడానికి మేము చెప్పే ఎన్నో వీడియోలు మీరు పూర్తిగా తెలుసుకోవడానికి కింద మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగినట్టుగైతే తప్పకుండా మేము చెప్పే ఎన్ని విషయాలు కూడా పూర్తిగా మీకు తెలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.